చూడమ్మా, అక్షర సంఖ్యను బట్టి గణములు 4 రకాలు. ఎన్ని రకాలు?
నాలుగు రకాలు.
గణములు చూడండి, మొదటి వచ్చేసి ఏకాక్షర గణాలు. ఏంటి?
ఏకాక్షర గణాలు.
అంటే ఒకే అక్షరం కలిగినటువంటివి వాటిని మనం ఏకాక్షర గణాలు అంటాం. ఓకేనా? ఎలా చూడండి, ఇప్పుడు ఒక పాదంలో ఒక అక్షరం మిగిలిపోయింది, గా అనే అక్షరం మిగిలిపోయింది, అప్పుడు మనం గురువు అని పెడతాం. ఓకే, నెక్స్ట్ లా అనే అక్షరం మిగిలింది, అప్పుడు ఏం చెప్తాము? లఘు అని పెడతాం.
లఘువు.
నెక్స్ట్ రెండు అక్షరాల గణాలు చూడండి, ఇవి 4 రకాలు. ఒకటి వచ్చేసి గల, దీన్నే హా గణం అని కూడా అంటాం. నెక్స్ట్ రెండోది గగ, నెక్స్ట్ మూడోది లల, నెక్స్ట్ లగ, దీన్ని మనం వగణం అని కూడా అంటాం. నెక్స్ట్ మూడు అక్షరాల గణాలు, ఇవి 8 రకాలు. ఇవి మనకి చాలా ఇంపార్టెంట్. చూడండి, భజస, ఎరత, మన. ఓకేనా? నెక్స్ట్ ఇవి 4 అక్షరాల గణాలు. ఇవి వచ్చేసి 3 రకాలు: నలము, నగము, సలము. అంటే నగనానికి లఘువు వచ్చి చేరుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నగనం ఏది? 3 లఘువులు, అంతేనా? 3 లఘువులకి ఒక లఘువు వచ్చి చేరితే దాన్ని మనం ఏమంటాము? నలము. ఓకేనా? అదేవిధంగా నగము, అదే నాకు ఏమొస్తుంది? 3 లఘువులు వస్తాయి.
లఘువులు.
అదే 3 లఘువులకి ఒక గురువు చేరితే అప్పుడు ఏమవుతుంది?
నగము.
నగము. ఓకేనా? అదేవిధంగా సలము చూడండి, సా ఎక్కడ ఉంది? సాకి 2 లఘువులు ఒక గురువు ఉంది. దీనికి ఒక లఘువు వచ్చి చేరితే దాన్ని మనం ఏమంటాము?
స్థలం.
సలము అంటాం. ఓకేనా? వీటిని మీరు నోట్ చేసుకోండి.